నిజం కథలను మించిందై ఉంటుందని వింటూ ఉంటాం. కానీ మైసూర్ రాజవంశంపై వచ్చిన ఈ శాపం నిజంగా కలల్ని తలపించేలా ఉంది. అది పదహారు వందల పన్నెండవ సంవత్సరం. కర్ణాటకలోని తలకాడు ప్రాంతం విజయనగర సామ్రాజ్యం ఆధీనంలో ఉండేది. విజయనగర సామ్రాజ్య రాజు అయిన తిరుమల రాజు మరియు ఆయన సతీమణి అలమేలమ్మ తలకాడు ప్రాంతాన్ని పాలిస్తూ ఉండేవాళ్ళు. పాలిస్తున్న రాజ్యం సుభిక్షంగా ఉండేది. కానీ అన్ని రోజులు అనుకున్నట్టు ఉండవు కదా. తిరుమల రాజుకి అనుకోని అనారోగ్యం పట్టుకుని రోజురోజుకి తన ఆరోగ్యం క్షీణిస్తూ వచ్చింది. తన ఆరోగ్యాన్ని సరిదిద్దుకోవడం కోసం తిరుమల రాజు తన రాజ్యాన్ని వదిలి వేరే ప్రదేశానికి వెళ్లాల్సి వచ్చింది. ఇదే అదునుగా చూసుకుని అప్పట్లో మైసూర్ని పరిపాలిస్తున్న వడయార్ వంశం వారు తలకాడుపై దండయాత్రకు సిద్ధమయ్యారు. విజయనగర సామ్రాజ్య ప్రాంతాలు మరియు తలకాడును తమ ఆధీనంలోకి తీసుకోవడానికి అన్ని ప్రణాళికలు సిద్ధం చేసుకున్నారు. చివరకు వడయార్ రాజులు తిరుమల రాజు సైన్యంతో యుద్ధం చేసి గెలిచి తలకాడును తమ ఆధీనంలో తీసేసుకున్నారు. తమ ఓటమికి మరియు తిరుమల రాజుకు జరిగిన అవమానానికి తట్టుకోలేక అలమేలమ్మ తన రాజమహల్లో ఉన్న వంశపారంపర్యంగా వస్తున్న నగలను తీసుకుని రాజమహల్ వదిలి పారిపోయింది. వడయార్ సైనికులకు దొరకకుండా తన ఆభరణాలు పట్టుకుని ఊర్లలోంచి, అడవుల్లోంచి మరియు ఎన్నో గుళ్ళల్లో దాక్కుంటూ ఎన్నో రోజులు అలమేలమ్మ తన ప్రాణాలను కూడా కాపాడుకుంటూ వచ్చింది. ఇంకా పాడుబడ్డ గుళ్ళో ఇలా ఎన్నో రోజులు ఎన్నో రాత్రులు దాక్కుంటూ గడుపుతూనే వచ్చింది. కానీ ఇక పారిపోలేక అలసిపోయి సొలసిపోయి వడయార్ సైనికులకి చిక్కిపోయింది. ఇప్పుడే అసలు కథ మొదలవబోతోంది. వెన్నుపోటుతో లాక్కున్నందుకు వడయార్ వంశస్థులకి తను మూడు శాపాలు పెట్టింది. దాంట్లో మొదటిది, నది పక్కనే ఉన్న తలకాడు ప్రాంతం మాత్రం మట్టిగడ్డలా మిగిలిపోవాలని. రెండోది, వడయార్ వంశస్థులకు వంశోద్ధారకుడు అనేవాడే లేకుండా ఉండాలనేసి. మూడోది, తను ఏ నదిలో అయితే తన ప్రాణత్యాగం చేసుకోవాలని అనుకుందో ఆ నదిలో అదే ప్రాంతంలో ఎప్పుడూ సుడిగుండాలే ఉండాలని తను శాపాలు పెట్టి నదిలో దూకేసింది. ఈ ఘటన తర్వాత ఎన్నో సంవత్సరాలు గడిచిపోయాయి.
ఏళ్లు గడుస్తున్న కొద్దీ వడయార్ రాజ్యంలోని తలకాడు ప్రాంతంలో అంతా మట్టిగడ్డగానే మిగిలింది. అలాగే వడయార్ వంశంలో వంశోద్ధారకులు కరువయ్యడం మొదలుపెట్టారు. ఒక తరానికి వంశోద్ధారకుడు ఉంటే మరో తరానికి వంశోద్ధారకుడు కరువవ్వడం పరిపాటైపోయింది. సొంత కొడుకులు లేక అక్క కొడుకునో మరియు చెల్లి కొడుకునో రాజును చేయడం కూడా పరిపాటే అయిపోయింది. కాలాలు మారాయి, దశాబ్దాలు మారాయి, చివరికి రెండు వేల సంవత్సరాలను కూడా వచ్చాం. కానీ వడయారి వంశానికి మాత్రం ఈ శాపం కొనసాగుతూనే వచ్చింది. ఈ ఘటనలన్నీ అనుభవించిన వడయార్ వంశస్థులు ఇది కేవలం Alamelamma శాపం వల్లే జరిగిందని వాళ్ళు గట్టిగా నమ్మడం మొదలుపెట్టారు. అలాగే ప్రాయశ్చిత్తంగా అలిమేలమ్మకు రోజు పూజలు, ఆవిడ్ని ఒక దేవతగా కొలవడం వాళ్ళకి ఆనవాయితీగా మారింది. రెండు వేల పదమూడు డిసెంబర్ ఒక మంగళవారం నాడు శ్రీకాంత్ దత్త నరసింహరాజు వడయార్ మరణించాడు, వారసులు లేకుండానే. ఇది కూడా ఆ శాపంలో భాగమేనా? తలకాడు ఇసుక కింద మలంగి నీళ్లలో తిప్పలు, వంశంలో వారసులు లేని కొరత, ఇవన్నీ కేవలం యాదృచ్ఛికాలా లేక నిజంగా ఓ శాపం శక్తిగా పనిచేస్తోందా? ఈ కథ చరిత్రగా ఉంటే బాగుంటుంది. కానీ ఇందులో భయం, నమ్మకం, కాలం అన్నీ కలిసి ఒక శాపగాథను తయారు చేశాయి. ఇది వడయార్ వంశాన్ని వెన్నాడిన నాలుగు వందల ఏళ్ల శాపం, Alamelamma శాపం.